నమస్తే అండి. ప్రెగ్నెన్సీలో మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్కి అసలు కారణాలు ఏంటి, దానికి ఎలాగ మనము దాన్ని పరిష్కరించవచ్చు అనే దానికి కూడా ఈరోజు చెప్తున్నాను. ప్రెగ్నెన్సీలో కాన్స్టిపేషన్కి కారణాలు ఏంటంటే, ప్రెగ్నెన్సీలో ఒక హార్మోన్ ప్రొజెస్ట్రాన్ వల్ల కూడా అన్నీ రిలాక్స్ అయిపోతాయి అన్నమాట, అన్ని స్మూత్ మజిల్స్. దానివల్ల ఒకటి. తర్వాత మనము నార్మల్గా కంటే వీళ్ళకి కొంచెం తిరగడం కానీ అన్నీ కూడా యాక్టివిటీస్ కొంచెం పనులన్నీ రెస్ట్రిక్ట్ చేసుకుంటాము దానివల్ల. పైగా ప్రెగ్నెన్సీలో వికారము ఇవన్నిటి వల్ల వాటర్ ఇంటేక్ కూడా కొంచెం తగ్గించడం అనేది జరుగుతుంది. తర్వాత ఈ బేబీ పెరగడం వల్ల ఆ యూట్రస్ యొక్క ప్రెషర్ పేగుల మీద పడటం వల్ల కూడా మలబద్ధకం ఉండటానికి కారణం ఉంటుంది. ప్లస్ ప్రెగ్నెన్సీలో ప్రిస్క్రిప్షన్స్ ఐరన్ ట్యాబ్లెట్స్ ఇవ్వడం వల్ల కూడా ఈ మలబద్ధకం ఉండేదానికి పాసిబిలిటీస్ ఎక్కువ. దీనివల్ల వాళ్ళు ఎలాంటి లక్షణాలు చెప్తారు, కొంతమందికి పొట్టఉబ్బరంగా ఉంటూ ఉంటుంది, ఆకలి అనేది ఉండదు, కొంతమంది బ్యాక్ పెయిన్ కూడా చెప్తారు ఈ మలబద్ధకం వల్ల. తర్వాత దీన్ని ఎలాగ మనం నివారించవచ్చు, బాగా వాటర్ ఎక్కువ తీసుకోమంటాం, ప్లెంటీ ఆఫ్ వాటర్, కనీసం 12 నుంచి 14 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. అలాగే ఫైబర్ అంటే పీచు పదార్థం ఎక్కువ ఉన్నాయి, ఫ్రూట్స్లో ఉంటాయి, వెజిటబుల్స్ అంటాం, హోల్ గ్రెయిన్స్ అంటాం, మొత్తం ధాన్యాలన్నీ కూడా తీసుకోవడం వల్ల ఇవన్నీ కవర్ చేయొచ్చు. అలాగే మనము ప్రెగ్నెన్సీలో కూడా కొంచెం ఎక్సర్సైజెస్ కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. వాళ్ళు కొంచెం వాకింగ్లు ఇవన్నీ అలాగే కూర్చోకుండా అలాగే తిరుగుతూ ఉండాలి. అలాగే స్టూల్ సాఫ్ట్నర్స్ అంటాం, ప్రెగ్నెన్సీలో కూడా కొన్ని మెడికేషన్స్ డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేస్తారు ఈ మలబద్ధకం తగ్గడానికి. అవి కూడా తీసుకోవడం వల్ల ఈ సమస్య నుంచి మనం పరిష్కారం పొందొచ్చండి. Thank you.